తూర్పుగోదావరి జిల్లా భీమోలు గ్రామంలో మూడు వందల డెబ్బై ఎకరాల భూ కుంభకోణం జరిగిందని పట్టాదారుల లీగల్ అడ్వైజర్ విజయభాస్కర్ ఆరోపించారు. దీనిపై CBI, ఈడీ దర్యాప్తు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ఇందుకు సహాయపడిన రెవెన్యూ అధికారులను ప్రభుత్వం కఠినంగా శిక్షించాలని కోరారు. నెల రోజుల వ్యవధిలోనే మూడు రిజిస్టర్ కార్యాలయాల్లో నూట యాభై ఎకరాల భూమి చేతులు మారిందన్నారు. బినామీ కౌలుదారులను సృష్టించి దళారులు భారీ కుంభకోణం చేశారని పేర్కొన్నారు. పోతిరెడ్డి సర్వారాయుడు అనే వ్యక్తి నకిలీ కౌలుదారులను సృష్టించి తద్వారా పట్టాదారుల నుంచి ఆ భూమిని కొట్టేశాడని విజయభాస్కర్ ఆరోపించారు.
నేను పట్టాదారునండి. మా నాన్నకు పట్టా ఇచ్చారండి. ఇప్పుడు డెబ్బై ఆరులో పట్టా ఇచ్చారండి. అప్పటి నుంచి మేమే చేసుకుంటున్నామండి చేలు. ఈ చేలలో చేసుకుంటుంటే అండి ఇప్పుడు ఎవరో బినామీ కౌలుదారులు ఉన్నారని మమ్మల్ని బయటికి లాగేశారండి. లాగేసేసి మాది భూమి మేము అమ్మేసుకుంటున్నాం, దీని మీద కౌలుదారులు ఉన్నారని మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారండి. అన్ని జాతులు అన్ని జాతులకి ఇచ్చిందండి గవర్నమెంట్, తలకో రెండు ఎకరాల్లోని. అంతా మమ్మల్ని ఇబ్బంది పెట్టేసేసి ముసలోళ్ళని మొక్కల్ని భూముల్లోకి వెళ్తుంటే లాగేస్తున్నారండి. మాకు రెక్కాడితే డొక్కాడిని అంత ఫలమండి. దీని మీదే జీవిస్తున్నామండి, దీని మీదే పోతున్నామండి. ఈ ఏళ్ళ రోజున మాకు ఇది లేదు, మేము అమ్మేసాం పోండ్రని పోలీసు వారు, ఈ ఆఫీసర్లు, ఎంఆర్ఆ గారు, ఆర్డీ వారు వీరంతా వెనకాల ఉండి మమ్మల్ని రోడ్ల మీద లాగిచ్చేస్తున్నారండి. చాలా ఇబ్బంది పడిపోతున్నామండి. అది మీరు చూసి కొంచెం మాకు ఈ పట్టాలలో మాకు ఉండేలాగా అధికారం ఇవ్వాలండి. అదండి మేము కోరుకుండేది.
యాభై ఏళ్లుగా ఒక భూ వివాదం జరుగుతుందని తెలిసి నా దగ్గరికి వీళ్ళు వచ్చినప్పుడు ఈ కేసుని మేము తీసుకోవడం జరిగింది. చాలా గమ్మత్తైన భూ వివాదం, చాలా వివాదాస్పదమైనటువంటి వ్యవహారం. దీనిలో ఒక ఎంఆర్ఓ స్థాయి నుంచి ఒక ఎమ్మెల్యే స్థాయి వరకు కలెక్టర్లతో సహా పేదోళ్ళకి ప్రభుత్వం పంతొమ్మిది వందల డెబ్భై ఐదులో ఇచ్చినటువంటి భూముల్ని కొట్టేయటానికి జరిగినటువంటి ఒక భయంకరమైన కుట్ర యాభై ఏళ్లుగా కోర్టుల్లో నడిచి పక్క పరిపక్వతకు వచ్చి ఇవాళ రోజున పాపం పండేటువంటి పరిస్థితికి వచ్చిన రోజున వాళ్ళు భూములు కొట్టేసిందండి వెంటిలేటర్ మీద, అంటే దాదాపు చనిపోయే ముందు వెంటిలేటర్ మీద ఉన్న స్టేజ్లో ఈ కేసు మా దగ్గరకు వచ్చింది. దీన్ని మేము దీన్ని పరిశీలించిన తర్వాత ఈ పేద పట్టాదారులకి న్యాయం చేయాలనేటువంటి విషయం మీద భీముల వరకు రావటం, దీన్ని పూర్తిగా స్టడీ చేయటం, రకరకాల కోర్టు కేసులతోటి వాళ్ళని దీన్ని ఒక కొలికి దాదాపు ఎయిటీ నైంటీ పర్సెంట్.